అందరూ ఏమో హ్యాపీగా ముందు వెళ్ళిపోతూనే ఉన్నారు. నేనేమో ఖుషిని ఎత్తుకొని కాస్త లేటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నా. అందుకే నేను వెనక పడిపోయినా. సడన్గా వెనకాల నుంచి మా మరిది అయితే వచ్చి నన్ను భయపట్టించేసిండు. అటు సైడ్కి ఎందుకు వెళ్ళావు అని అంటే ప్లేస్ బాగుంది, వంట చేసుకోవడానికి ప్లేస్ చూసొస్తున్నా అని చెప్పాడు.
ఇక మా అక్క నేను ఏమన్నాము అంటే,
అంటే అత్తమ్మ మామయ్య పెద్దవాళ్ళు కదా, వాళ్ళు ఇన్ని మెట్లు ఎక్కి పైనకి రాలేరు కాబట్టి కింద ఎక్కడో ఒక దగ్గర వంట చేసుకుందాము, ఇంత పైనకి వద్దు అని చెప్పేసి పైనకి వెళ్తూ ఉన్నాము. మీకు ఆ చెట్టు పేరేంటో తెలుసా? దానికి డిఫరెంట్గా ఉన్నాయి పళ్ళు, రెడ్ కలర్లో అనమాట. ఇంకా ఖుషిని అయితే ఒక 11 మెట్లు ఎక్కిద్దాము అని అయితే ఎక్కిచ్చేస్తున్నాడు మా మరిది, నడిపిస్తూ ఉన్నాడు అనమాట. మాకొచ్చిన ప్రాబ్లం ఏంటి అని అంటే ఈరోజు మొత్తము వర్షమే, అసలు మొత్తం వర్షంలోనే తడుస్తూనే ఎక్కేసామన్నమాట. వ్యూ చూసారా ఎంత బాగుందో, నాకైతే ఫుల్ అంటే ఫుల్ నచ్చింది అసలు. మా ఊళ్ళోనే ఇంత మంచి ప్లేస్ ఉందా అన్న విషయం నాకు ఇక్కడికి వెళ్ళేంత వరకు కూడా తెలీదు. వర్షంలోనే తడుస్తూనే వెళ్ళాము. పాపం ఖుషి మాత్రం బాగా వణికిందనమాట కాస్త చలికి. ఇంకా ఫైనల్గా గుట్ట పైనకైతే వచ్చేసినాము. వ్యూ మాత్రం అసలు నిజంగా మీకు నచ్చి
ఊరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కనిపిస్తుందా? టెంపుల్ ఇంకా మీకు హైలైట్ చూపిస్తా, చాలా బాగుంది. అక్కడ ఉంది కొండ పైన వాటర్ ఉంది, మస్తుంది.
నిజంగా గుట్టపైన వాటర్ చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎంత బాగుండిందో కదా. ఈ వ్యూ చూడగానే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.